ఆనందరావు వసు అంటూ కేకవేశాడు. వంటింట్లో పనిచేసుకుంటున్న వసుమతి, చేయి ఖాళీగా లేదు, విషయమేమిటో ఎక్కడికే వచ్చి చెప్పండి అన్నది జవాబుగా. ఆనందరావు, చైత్ర ఏం చేస్తోంది? దానితో అర్జెంటుగా మాట్లాడాలి అన్నాడు వంటింటి గుమ్మంలో నిలబడి. తన గదిలో ఏదో వర్క్ చేసుకుంటోంది అన్నది వసుమతి. ప్రభాకర్ ఫోన్ చేశాడు. మంచి మ్యాచ్ ఉంది, వివరాలు చెప్పాడు. మనం ఓకే అంటే ఆ అబ్బాయిని ఆదివారం తీసుకొస్తానన్నాడు చెప్పాడు ఆనందరావు. అతను ఏ విషయమైనా వసుమతితో చర్చించకుండా చెయ్యడు. ప్రభాకర్ ఆయన పెద్ద కూతురు చిత్రభర్త. అతను నగరంలో పేరెన్నికగల ఇళ్ల నిర్మాణ సంస్థలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. చిత్ర తరువాత రాహుల్, అందరికంటే చిన్నది చైత్ర. పెద్దల్లుడు ప్రభాకర్ అంటే అందరికీ చాలా ఇష్టం. ఎప్పుడూ నవ్వుతూ ఇంటికి పెద్ద కొడుకులా ఉంటాడు. తన నిర్మాణ సంస్థలోనే స్ట్రక్చరల్ ఇంజనీర్గా పనిచేస్తున్న విష్ణుని చాలా రోజులుగా గమనిస్తున్నాడు. చైత్రకి అతను బాగా సూట్ అవుతాడని అతనికి అనిపించింది. వసుమతి భర్త చేతిలో నుంచి సెల్ తీసుకుని అబ్బాయి ఫోటో చూసింది. నిర్మలమైన కళ్ళు, చక్కటి ముఖ కవళికలు, పెదవులపై చిన్న చిరునవ్వుతో బావున్నాడు అనుకుంది. కూతురు గది తలుపు తట్టి, చైత్ర ఫ్రీ అవగానే రా, నీతో మాట్లాడాలి అన్నాడు ఆనందరావు. వసుమతి కూడా వచ్చి కూర్చుంది. అతని పేరు విష్ణు. తల్లి తండ్రి రోడ్డు ప్రమాదంలో పోయారు. చిన్నప్పుడే అమ్మమ్మ ఇతనిని చదివించింది. పెద్దవాళ్లంటూ ఎవ్వరూ లేరు. బావకు బాగా నచ్చిన సంబంధం అన్నాడు ఆనందరావు. చైత్ర కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు. ఆస్తిపాస్తులేమీ లేవని ఆలోచిస్తున్నావా అమ్మా? అడిగాడు కూతుర్ని ఆనందరావు. ప్రభాకర్ బావంటే చైత్రకి చాలా ఇష్టం. అక్క వివాహమప్పుడు ఆరో క్లాస్ చదువుతున్న మరదల్ని బాగానే ఏడిపించేవాడు ప్రభాకర్. కానీ అతనితో సరదాగా ఉన్న తండ్రి తర్వాత తండ్రిలా భావించేది చైత్ర అతనిని. ఆనందరావుది ఎలక్ట్రికల్ షాప్. అదీ కాక కిర్లోస్కర్ కంపెనీ డీలర్షిప్ కూడా ఉంది. వసుమతిని చేసుకున్నప్పుడు ఆయనకు చిన్న షాప్ ఉండేది. క్రమంగా పెద్దలిచ్చిన ఆస్తి లేకపోయినా కొద్ది కాలంలోనే వ్యాపారంలో ఎదిగాడు. చిత్ర తరువాత రాహుల్ డిగ్రీ చదివి తండ్రితో పాటు బిజినెస్లో దిగాడు. అతని భార్య రమణి, ఇద్దరు పిల్లలు. పెళ్లి కాగానే పైన త్రీ బెడ్రూమ్స్తో మరో పోర్షన్ కట్టి కొడుకుని భార్య సలహా ప్రకారం వేరుగా ఉంచాడు. ఆ పైన మరో రెండు రూమ్స్ గెస్ట్ కోసం వేశాడు. ఈ ఆలోచన వసుమతిదే. కొడుకుని వేరుగా ఉంచటంలో ఎవరి స్వేచ్ఛకు అడ్డు లేదు. అంతా మళ్ళీ ఒక్కచోటే కలిసి ఉన్నట్టు ఉంటుందని ఆమె భావన. ఆ నిర్ణయం మంచి ఫలితాలనే ఇచ్చింది.
ఆనందరావుకి సొంతంగా ఎదగటంలోనే, జీవితంలో ఏదైనా సాధించటంలోనే తృప్తి ఉంటుందని భావిస్తాడు. వసుమతికెందుకో విష్ణుని చూడగానే ఏదో తెలియని వాత్సల్యం కలిగింది. చైత్ర కూడా బావగారి సెలక్షన్ కాబట్టి పెళ్లి చూపులకి ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. చిత్ర పిల్లలతో సహా వచ్చింది. విష్ణు హోటల్లో దిగాడు. ఫ్రెష్ అయ్యాక ఉదయం పదకొండింటికి రాహుల్ వెళ్ళి విష్ణుని కలిసి ఇంటికి తీసుకొచ్చాడు. సాధ్యమైనంత వరకు పెళ్లి చూపులు ఎటువంటి ఆర్భాటం లేకుండా ఉండేలా చూశాడు ప్రభాకర్. అందరినీ పరిచయం చేశాడు ప్రభాకర్. మొత్తం పదకొండు మంది చైత్రతో కలిపి. ఒక్కొక్కరిని పరిచయం చేస్తున్నప్పుడు చిరునవ్వుతో నమస్కారం చేశాడు. ఒక్క వసుమతిని పరిచయం చేసినప్పుడు మాత్రం నమస్కారం అమ్మా అన్నాడు. బదులుగా వసుమతి ప్రేమగా నవ్వింది. విష్ణు వివరాలన్నీ అతను హోటల్ నుండి వచ్చేలోపు చెప్పాడు ప్రభాకర్. చిత్ర అతన్ని అబ్జర్వ్ చెయ్యొచ్చు అన్న భావనతో అతన్ని రెండుసార్లు భోజనానికి పిలిచింది కూడాను. అందుకే ఎవరూ అతనిని ఆ దిశగా ఏమీ ప్రశ్నించలేదు. ఇద్దరినీ ఒంటరిగా వదిలి అంతా తప్పుకున్నారు. నా గురించి చెప్పారా ప్రభాకర్ గారు? అడిగాడు విష్ణు. నిన్ననే మీ గురించి బావ తలా ఒక కాపీ ఇచ్చాడు అన్నది చైత్ర అల్లరిగా. దేని గురించి? ఆశ్చర్యంగా అడిగాడు విష్ణు. అతని మొహం ప్రశ్నార్థకంగా పెట్టడం చూసి నవ్వేసింది. మా అక్క కూడా మీ కండక్ట్ సర్టిఫికెట్ జిరాక్స్ కాపీస్ అందరికీ ఇచ్చింది. బావా మీరు ఎంత బాగా వర్క్ చేస్తారో, ఎంత బుద్ధిమంతులో చెప్పారు. ఆ పిల్ల కళ్ళల్లో కనిపిస్తున్న అల్లరికి నవ్వుతూ చూస్తుండిపోయాడు విష్ణు. అతని స్తబ్ద జీవితంలో ఆమె నవ్వు ఒక మలయ మారుతంలా తోచింది. ఒక్క క్షణమాగి, మీరు జాబ్ చేస్తున్నారా? అడిగాడు విష్ణు. ఊహు, జాబేమీ చేయటం లేదు, చెయ్యను కూడా అన్నది. అదేం, మీరు కామర్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్ కదా? ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడే నవ్వుతూ లోపలికి వచ్చి, ఏమిటి తమ్ముడు? అమ్మా తల్లి, మా తమ్ముడు ఉత్త అమాయకుడు, నీ మాటలతో కంగారు పెట్టకమ్మా అన్నాడు నాటక ఫక్కీలో ప్రభాకర్. పో బావా, ఎందుకొచ్చావు పానకంలో పుడకలాగా అన్నది చైత్ర. చూసావా విష్ణు, నేనెంత కష్టపడి నిన్నింతవరకు తీసుకొచ్చాను కదా, కొంచెమైనా గ్రాటిట్యూడ్ లేదు చూడు అన్నాడు ప్రభాకర్. గ్రాటిట్యూడ్ చూపించాలా? ఎందుకో? నాన్న తర్వాత నాన్నలాంటి వాడివి, అది నీ బాధ్యత అంది చైత్ర నవ్వు బిగబట్టి. ప్రభాకర్ నవ్వుతూ, నీతో జాబ్ చెయ్యనని చెబుతోంది కదూ, వచ్చినప్పుడల్లా నా దగ్గర, వాళ్ళ నాన్న దగ్గర, అన్న దగ్గర డబ్బులు గుంజుతుంది. మ్యూచువల్ ఫండ్స్ స్లిప్లో ఇన్వెస్ట్ చేస్తుంది. ఎంత సంపాదిస్తుందో చెప్పదు, మళ్ళీ లాభాల్లో ఒక్క పైసా ఇవ్వదు అన్నాడు నవ్వుతూ.
విష్ణు ఆశ్చర్యంగా చూశాడు చైత్రకేసి. అతనికి ఆ ప్రపంచం గురించి ఏమీ తెలియదు. డిగ్రీ చదువుతున్నప్పటి నుండి మొదలుపెట్టింది మార్కెట్ స్టడీ చెయ్యటం. ఇప్పటికెంత సంపాదించావేం అడిగాడు చైత్రని ప్రభాకర్. అబ్బా, చెబుతా పాపం వచ్చాడని అయ్యగారు అన్నది వెక్కిరింపుగా. విష్ణు, మా చైత్ర సామాన్యురాలు కాదు. దగ్గర వాళ్ళందరికీ ఇండెంట్లు పెట్టేసింది. అప్పుడే ఎవరేమేమి గిఫ్ట్లు ఇవ్వాలో తన పెళ్ళికి అన్నాడు నవ్వుతూ. లేకపోతే tea cup sets, steel plates, పనికిరాని ప్లాస్టిక్ సామాన్లు ఇచ్చి చేతులు దులుపుకుందామనే అన్నది చైత్ర. వాళ్ళిద్దరినీ చూస్తుంటే ఏదో తెలియని సంతోషమేదో కలిగింది విష్ణుకి. ప్రభాకర్ నవ్వుతూ వెళ్ళిపోయాడు బయటకు. అమ్మ నాకు చాలా సౌమ్యం సౌమ్యంగా అనిపించారు అన్నాడు విష్ణు. చైత్ర నవ్వి, మా ఇంటికి మూల విరాటు మా అమ్మే. మా అన్నయ్య మ్యాచ్ కుదరగానే పైన చాలా సౌకర్యంగా మరో అంతస్తు వేయించి లిఫ్ట్ పెట్టించింది. వదిన వాళ్ళ వాళ్ళు ఎంత సంతోషపడ్డారో చెప్పలేను. ఎవరి స్పేస్ వాళ్ళకు ఉండాలి అంటుంది అమ్మ. అక్క మాత్రం వాళ్ళ అత్తమామలతో కలిసే ఉంటుంది. అమ్మ అక్క కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోదు, మీరు చూశారు కదా. కానీ మా కుటుంబంలో ఏ విషయమైనా బావకు చెప్పి ఆయన సలహా తీసుకుంటారు. అన్నయ్య పిల్లల్ని చాలా శ్రద్ధగా చూస్తుంది, ముద్దు చేస్తుంది, కానీ పూర్తి బాధ్యత తీసుకోదు. వదిన పిల్లలు స్కూల్కి వెళ్ళటం మొదలయ్యాక అన్నయ్యతో పాటు షాప్కి వెళుతుంది. కానీ వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసరికి వదిన ఇంట్లో ఉండాలని చెబుతుందమ్మ అన్నది వివరిస్తున్నట్టుగా. వసుమతి అంటే ఎంతో గౌరవం కలిగింది విష్ణుకి. ఒంటి గంట అవుతోంది, శిశింద్రీలంతా తినేశారు, మీ ఇద్దరు కూడా రండి అన్నది వసుమతి లోపలికి వచ్చి. నేను హోటల్కి వెళ్తానండి మొహమాటంగా అన్నాడు విష్ణు. ఇంకా నయం, ఈరోజు నువ్వు మా గెస్ట్వి విష్ణు. చైత్ర విష్ణుని రమ్మను అని వెళ్ళిపోయింది వసుమతి. రమణి వసుమతి వడ్డించారు. వసుమతి విష్ణు మొహమాట పడకుండా దగ్గరుండి చూసుకుంది. భోజనాలయ్యాక వసుమతి, ప్రభాకర్ విష్ణుతో మాట్లాడారు. టైం తీసుకుని బాగా ఆలోచించుకుని చెప్పు విష్ణు, తొందరేమీ లేదు అన్నాడు ప్రభాకర్. వసుమతి కేసి చూసి అన్నాడు, అమ్మా, అమ్మమ్మ నా ఉన్నది చూడకుండానే పోయింది. నేను రూమ్ తీసుకుని నా చదువు పూర్తి చేశాను. తన పేరున ఉన్న ఎకరం పొలం అమ్మి బ్యాంకులో వేసి మామయ్య అత్తయ్యలకు శత్రువయింది. నా కోసం వాళ్ళ ద్వేషాన్ని, ఇల్ ట్రీట్మెంట్ని భరించింది. నాకు ఉద్యోగం రాగానే అమ్మమ్మని తీసుకొచ్చి బాగా చూసుకుందామనుకున్నా. నాకు ఆ అవకాశం ఇవ్వకుండానే వెళ్ళిపోయింది. ఒక రకంగా నేను అనాథని. మీరే ఆలోచించుకోండి. ఇల్లు కానీ ఆస్తి కానీ లేనివాణ్ణి. చిత్ర నన్ను ఇష్టపడితే, మీరందరూ ఇష్టపడితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి అన్నాడు విష్ణు.
అతని కళ్ళల్లో సన్నటి నీటి పొర. వసుమతి లేచి అతని ప్రక్కన కూర్చుని అతని చేతిని తన చేతిలోకి తీసుకుని నిండైన గొంతుతో అన్నది, మేమందరం ఉండగా నువ్వు ఒంటరి ఎలా అవుతావు విష్ణు అన్నది. బయటకొచ్చాక చైత్రని అడిగాడు ప్రభాకర్. మా సైడ్ నుండి ఓకేనోయ్, నీ సంగతి చెప్పు అన్నాడు. చైత్ర, నీ ఫ్రెండ్ని చక్కగా నువ్వు అమ్మ రహస్యంగా ఆయన అభిప్రాయం అడిగారు, నన్ను మాత్రం ఇంతమంది ముందు అడుగుతారా అన్నది కోపంగా. వెంటనే అన్నది, నన్ను రహస్యంగా అడగక్కర్లేదులే అంటూ వెళ్ళి విష్ణు ప్రక్కన అతన్ని ఆనుకుని కూర్చుంది. అందరూ హాయిగా నవ్వుకున్నారు. అలా విష్ణు చైత్రల పెళ్ళి అనవసర ఖర్చుల జోలికి పోకుండా పద్ధతిగా జరిపించాడు ఆనందరావు. చైత్ర విష్ణుల వైవాహిక జీవితం పెద్దల అండదండలతో చక్కగా సాగుతోంది. చైత్ర వంట బాగా చేస్తుంది. విష్ణుని ఏది వండినా ఎలా ఉందని చైత్ర అడిగితే బావుంది అనేవాడు. చైత్ర ఒకరోజు అడిగింది, ఏది ఎలా ఉంది అని అడిగితే అన్నీ బాగున్నాయని చెప్తారు, బాలేదంటే నేనేమైనా అనుకుంటానా? విష్ణు కళ్ళెత్తి చైత్రకేసి చూసి నెమ్మదిగా అన్నాడు, నేను ఎనిమిదో క్లాసులో ఉండగా అమ్మ నాన్న పోయారు. అమ్మమ్మ మామయ్య ఇంటికి తీసుకెళ్ళింది. వాళ్ళకి ఇద్దరూ ఆడపిల్లలే. అత్త ఎప్పుడు నాకు విడిగా అన్నం పెట్టేది. ఏవో మిగిలిన కూరలు పచ్చడి వేసేది. మూడేళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అత్తయ్య చాలా హీనంగా చూసేది. వాళ్ళ అమ్మాయిలు చిన్నవాళ్లే కానీ నాతో గిల్లి కజ్జాలు పెట్టుకుని తిట్టించేవారు. రూమ్లో ఉండి ఇంటర్ చదివాను. మామయ్య టెన్త్ తరువాత ఏదైనా పని చూసుకోమన్నాడు. అమ్మమ్మ పెద్ద యుద్ధమే చేసి తన ఎకర పొలం అమ్మి బ్యాంకులో వేసి చదివించింది. వాళ్ళు ఆ పని చేసినందుకు ఆమెను చాలా బాధ పెట్టారు. ఆగాడతను. క్షణమాగి అన్నాడు, నేను ఒక్క రైస్ మాత్రమే వండుకొని కూరలు బయట నుండి కొనుక్కొచ్చుకునేవాణ్ణి. అందుకే నాకు పెద్దగా కూరలలో వెరైటీస్ తెలియవు. ట్యూషన్స్ చెప్పేవాణ్ణి. అందుకే ఒక్క అన్నమే ఒకేసారి రెండు పూటలకి వండుకునేవాణ్ణి, టైం కలిసొస్తుందని. చైత్రకు కన్నీరాగలేదు. అతన్ని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ అన్నది, నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను, గతాన్ని గుర్తు చేసుకుని బాధపడకండి అన్నది. ఒకప్పుడు ఆ బాధంతా, ఇప్పుడు నేను ఒక హ్యాపీ ఫ్యామిలీ మెంబర్ని, నువ్వున్నావు నాకు తోడుగా, నాకిప్పుడే దుఃఖం లేదు అన్నాడు ఆమెను గుండెకు హత్తుకొని. చైత్ర ఒకరోజు విష్ణుని అడిగింది, కొత్త వెంచర్ స్టార్ట్ అవుతోంది కదా, మనము గేటెడ్ కమ్యూనిటీలో విల్లా తీసుకుందాం. విష్ణు నవ్వి, ఒకేసారి రెండున్నర కడితే మూడేళ్ల తరువాత రెడీ అవుతుంది.
కష్టం, మనం కట్టలేమంత డబ్బు అన్నాడు. మీ డైరెక్టర్తో నేను ఒకసారి మాట్లాడతాను అన్నది. విష్ణు ఏమనలేక ఆమెను ఆఫీసులో వదిలి సెట్ వైపు వెళ్ళాడు. ముందు చాలా ఖచ్చితంగా మాట్లాడాడు డైరెక్టర్. చిత్ర వదిలిపెట్టదలుచుకోలేదు. ఈయన మీ దగ్గర ఐదేళ్ల నుండి పనిచేస్తున్నారు. ఆయన శాలరీలో సగం కట్ చేసుకోండి, ప్రస్తుతం నలభై లక్షలు కడతాము అన్నది. డైరెక్టర్ నవ్వి, రెండు వందల గజాల స్థలంలో తీసుకుంటావా అని అడిగాడు. చైత్ర నవ్వి, నాకు మొక్కలు పిచ్చుందండి, మూడు వందల గజాలలో ఉన్న విల్లా కావాలి అన్నది. ఆయన ఒప్పుకోలేదు. చైత్ర నవ్వి, పోనీలేండి, ఇంకెక్కడైనా కొనుక్కుంటామన్నది. చీకట్లో బాణంలా తగిలింది ఆయనకు. తెలుసు ఆయనకి విష్ణు ఎంత మంచి ఉద్యోగియో, ప్రభాకర్ కూడా. ఇద్దరూ వేరే సంస్థలో చేరితే తమకే నష్టం. ఆయన ఆలోచించి చెప్తానన్నారు. అయితే నేను వెయిట్ చేస్తాను అన్నది చిత్ర. ఎట్టకేలకు ఆయన ఒప్పుకున్నాడు. విషయం తెలిసిన ప్రభాకర్, కొంపతీసి గన్నపెట్టి బెదిరించి ఒప్పించావా? ఇన్నేళ్ల నుండి పనిచేస్తున్న నేనే మాట్లాడలేకపోయా ఇలాగా అన్నాడు నవ్వుతూ. విష్ణు చైత్రకేసి చూశాడు మెచ్చుకోలు కళ్ళతో. మూడేళ్ల తరువాత చైత్రకిప్పుడు ఏడవ నెల. విష్ణు సంతోషానికి అవధుల్లేవు. వసుమతి ఆనందరావు వచ్చారు చైత్రని డెలివరీకి తీసుకెళ్ళటానికి. విష్ణు ఎటూ చెప్పలేక కలవరపడిపోతున్నాడు. ఎప్పుడు పంపిస్తారు మళ్ళీ చైత్రని అని అడిగాడు వసుమతిని. ఆమె నవ్వి, దాదాపు ఆరు నెలలు అన్నది. చైత్ర వెళ్ళిపోతుందనే భావనే భరించలేక విష్ణు లోలోపల బాధపడసాగాడు. ఆ రోజు విష్ణు ఎనిమిదైనా కాకముందే పడుకున్నాడు. అతనికి చాలా దిగులుగా ఉంది. చైత్ర వియోగాన్ని భరించటం ఎలాగో అతనికి అర్థం కావటం లేదు. వసుమతి లోపలికి వచ్చి, ఏమిటి విష్ణు, ఎనిమిది కూడా కాలేదు, అప్పుడే నిద్ర అన్నది అతని ప్రక్కన కూర్చొని. విష్ణు కళ్ళు తెరిచాడు. అతని కనుకొలకులలో కన్నీరు. వసుమతికి అతని బాధ ఏమిటో అర్థమయ్యింది. ఆర్తిగా ఆమె చేయి పట్టుకుని అన్నాడు విష్ణు, అమ్మా, చైత్ర ఆగమనంతో ప్రకృతి శోభాయమానంగా మారుతుంది. ఉగాది చైత్రమాసంలోనేగా వచ్చేది. నా లైఫ్లోని పచ్చదనమంతా చైత్ర వల్లనే అమ్మా. చైత్రని వదిలి ఉండలేను. వంట మనిషిని, ఇంకో పెద్దావిడని పెడతాను. చైత్రకి ఎటువంటి కష్టం కలగకుండా చూసుకుంటాను. అమ్మా, చైత్రని ఇక్కడే ఉండనివ్వండి ఆర్తిగా అన్నాడు. వసుమతి నవ్వింది. నెమ్మదిగా రహస్యం చెప్పేసింది. చైత్ర నిన్నొదిలి రానన్నది. తొమ్మిదో నెలలో సీమంతం ఇక్కడే చెయ్యమన్నది. వసుమతి నవ్వింది. నెమ్మదిగా రహస్యం చెప్పేసింది. చైత్ర నిన్నొదిలి రానన్నది. తొమ్మిదో నెలలో సీమంతం ఇక్కడే చెయ్యమన్నది. మామయ్య నేను వెళ్ళి డెలివరీ టైం ముందు వస్తాం, సరేనా అన్నది. నిజంగా అంటూ వసుమతి రెండు చేతులు సంతోషంగా పట్టుకున్నాడు విష్ణు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి.